ఒక రాజ్యంలో రాజు ఆ యొక్క జనాలకి ఒక ఛాలెంజ్ అనేది ఇస్తాడు. ఎవరైతే ఆ యొక్క దున్నపోతుని ఎత్తుకుంటారో వాళ్ళకి 100 గోల్డ్ కాయిన్స్ ఇస్తా అని చెప్పి చెప్తాడు. చాలామంది ట్రై చేస్తారు, పెద్ద పెద్ద వస్తాదులు, పెద్ద పెద్ద ఫైల్మాన్లు అందరూ ట్రై చేస్తారు, కానీ ఎవరి వల్ల కాదు. జనాల్లోంచి ఒక కామన్ మ్యాన్ వస్తాడు. అతను వచ్చి ఈ యొక్క ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తాడు. కరెక్ట్గా 2 సంవత్సరాల 11 నెలల తర్వాత నేను ఈ యొక్క దున్నపోతుని ఎత్తుతానని చెప్పి రాజుతో యాక్సెప్ట్ చేస్తాడు. ఎగ్జాక్ట్ 2 సంవత్సరాల 11 నెలల తర్వాత ఆయన ఆ దున్నపోతును ఎత్తి చూపిస్తాడు. ఆ ఎత్తి చూపించడమే కాదు, ఆ రాజు దర్బార్లో 2 రౌండ్లు కూడా వేస్తాడు. దానిని చూసిన రాజు ఎంతో ఆశ్చర్యపోయేసి నీకు ఎలా సాధ్యపడిందని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను, ఏదైనా లక్ష్యం పెద్దదిగా ఉన్నప్పుడు దాన్ని చిన్నది చేసుకోవాలి. ఈ దున్నపోతును నెల వయసు ఉన్నప్పటి నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రతిరోజు కన్సిస్టెంట్గా ఈ 2 సంవత్సరాల 11 నెలలు కన్సిస్టెంట్గా నేను చేయడం వలన ప్రతిరోజు ఈ దున్నపోతు వెయిట్ అనేది పెరుగుతుంది. అలాగే నా యొక్క స్ట్రెంగ్త్ కూడా పెరిగింది. Friends, thank you so much for watching this video. Please subscribe, like and share. Jai Hind.